కేసీఆర్ సర్కార్ అవమానపరిచింది, పట్టించుకోలేదు. ఆత్మగౌరవం దెబ్బతినేలా ప్రవర్తించాడు కేసీఆర్. దీంతో ఎన్నికల్లో గట్టి బుద్ధే చెప్పాయి ఉద్యోగ సంఘాలు. కాంగ్రెస్కు సపోర్ట్ దొరికింది, అధికారంలోకి వచ్చింది. కానీ ఇక్కడ అదే పరిస్థితి. అధికారంలోకి రాగానే ఏం అనలేదు, కొంత సమయం ఇచ్చారు, పట్టించుకోరే. పైగా మీరంతా కేసీఆర్ మనుషులే అన్నారు. ఎలాగూ కక్ష సాధింపు కాంగ్రెస్ కంటిన్యూ చేస్తుంది, అది ఉద్యోగ సంఘాలపైన చూపుతున్నది. అందుకే వారు చెప్పింది పట్టించుకోవడం అటుంచి ఓసారి కూర్చొని మాట్లాడుకునేందుకు కూడా సమయం ఇవ్వలేదు రేవంత్ రెడ్డి. చూసి చూసి విసిగిపోయి మూడు రోజుల కింద ఉద్యోగ జేఏసీ మీటింగ్ ఒకటి పెట్టారు. డిమాండ్లు ముందుంచారు, అల్టిమేటం జారీ చేశారు. ఇలాగైనా కాంగ్రెస్ సర్కార్ దిగొస్తుందేమోనని అయినా పట్టించుకోలేదు రేవంత్ రెడ్డి. తను ఢిల్లీలో చాలా బిజీగా ఉన్నారు. పీసీసీ చీఫ్ను ఎవరిని చేయాలి, మంత్రివర్గంలోకి తన టీంని ఎవరిని తీసుకోవాలి, రుణమాఫీ చేస్తానన్న హామీ ఎలా అమలు చేయాలి, పాపం ఇవే టెన్షన్లో ఉన్నాడు. ఇక లాభం లేదనుకుని అప్పటికే టచ్లో ఉన్న బీజేపీకి బాహటంగానే దగ్గరయ్యేందుకు డిసైడ్ అయ్యారు. పోలోమని, టీఎన్జీఓ, టీజీఓ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, ముఖ్య నేతలంతా ఢిల్లీకి పయనమయ్యారు. అక్కడ మన సీఎం ఎంత బిజీగా ఉన్నాడో వీళ్ళు కూడా బీజేపీ నేతలను కలుస్తూ అంతే బిజీగా ఉన్నారు. ఇవాళ కూడా ఢిల్లీలోనే మకాం వేయనున్నారు. వీరు పట్టించుకోనప్పుడు ప్రత్యామ్నాయంగా ఎదుగుతున్న బీజేపీ పంచన చేరి పనులు చేయించుకుంటే సరిపోతుంది అని పక్కా నిర్ణయానికి వచ్చేశారు వీరంతా. టీఆర్ఎస్కు ఎలా గుణపాఠం చెప్పామో తెలిసి కూడా రేవంత్ తమను తక్కువ చేసి చూడడం, అపాయింట్మెంట్ కూడా ఇవ్వకుండా అవమానపరచడాన్ని ఇజ్జత్కా సవాల్గా తీసుకున్నాయి ఉద్యోగ సంఘాలు. అందుకే బీజేపీ U turn అయ్యాయి. ఇక లోకల్ బాడీ మున్సిపల్ ఎన్నికల్లో కొంత బీజేపీ పవర్ పెంచే పనిని చేసి పెడతారన్నమాట ప్రతిఫలంగా. ఒక దెబ్బకు రెండు పిట్టలు. రేవంత్ సర్కార్ను దెబ్బతీయడం, బీజేపీని బలోపేతం చేయడం. సర్కారు ఏర్పడి ఏడాది కాకముందే ఉద్యోగ సంఘాలు అధికార పార్టీకి దూరమయ్యాయని ఎవరూ ఊహించలేదు. కానీ ఇక్కడ పరిస్థితులు గమనించిన సంఘ నేతలు తమను ఎప్పటికీ కేసీఆర్ మనుషులుగానే చూస్తారే తప్ప సంఘ నేతలుగా గౌరవించరని వారు డిసైడ్ అయ్యారు. దీనికి తోడు ఈటల రాజేందర్ మధ్యవర్తిత్వం పనిచేసింది. కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది. ఇన్కమ్ ట్యాక్స్ పెంపు, సిపిఎస్ రద్దు, పాత పెన్షన్ విధానం అమలు తదితర అంశాలు కేంద్ర పరిధిలోకి పరిష్కారమవుతాయని ఈ గట్టు వైపుకు మళ్లారు. ఈ పరిణామం రాష్ట్రంలో సర్కారుకు ఉద్యోగ సంఘాలకు మధ్య ఘర్షణ వాతావరణాన్ని సృష్టించనుంది.